హాయ్ అండి. ఇదిగో ఎపాక్స్లు వేసుకున్నాక ఈరోజు మా గరాజులో అన్నీ సర్దుకుంటున్నామండి. ఇగో ఈ బల్లలండి కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు డ్యామేజ్ అయిన చెక్క అంతా పక్కన ఎత్తే అడిగితే ఇచ్చారు. ఈ చెక్కలు ఇట్ట తెచ్చి మా వారు పల్లెటూరులో లాగా బల్లలు చేశాడండి. ఎందుకంటే అట్టపెట్లు ఇటుపైన గరాజులో పెట్టుకునేవన్నీ పెట్టుకోవచ్చని, గడ్డి మిషన్లు ఇంకా ఉంటాయి కదండి, డస్ట్ డబ్బాలు ఇవన్నీ ఇటు పెట్టుకోవచ్చని ఇదిగో ఈ బల్ల ఇట్ట కొట్టి కలర్ వేసాడండి. ఇటు మీద ఇప్పుడు అన్నీ సర్దినాక చూపిస్తాను. దీనికైతే ఇంకా కలర్ వేయలేదు. ఆ డ్యామేజ్ అయిన చెక్కలల్లో అడిగితే ఇచ్చారు, తెచ్చి ఇట్ట బల్లల్లాగా కొట్టుకున్నాము. ఇదిగోండి ఇప్పుడు ఈ సైకిళ్ళు, ఈ గడ్డి మిషను ఇవన్నీ ఇక్కడ సర్దుకోవాలి. ఇదిగోండి చూడండి, ఈ బల్ల కూడా మేము చేసుకుని అట్లాగే చెక్క తెచ్చి చేయించుకుని కలర్ వేసి పైన షీట్ వేసుకున్నాము. ఇది షూస్ వేసుకోవటానికి, కూర్చుని షూస్ వేసుకోవటానికి గరాజ్లో ఓ పక్కన వేసుకున్నామండి. ఇప్పుడు ఈ బల్లలన్నిటి మీద ఈ గరాజులో పెట్టే సామాన్ అంతా సర్దుకోవాలి. ఇదిగోండి ఎపాక్సులు వేసుకున్నాక ఇలా సర్దుకున్నాము. ఈ బల్లలు మేమే చేసుకుని ఆ బల్లల మీద ఈ టీవీ పెట్లు, గడ్డి మిషన్ పెట్లు అన్నీ పడేయలేము కదండి, అవసరానికి కొన్ని ఉపయోగపడతాయి అని. ఇట్లా సర్దుకున్నాం గరాజులో. ఈ బల్ల అయితే షూస్ వేసుకోవటానికండి. ఈ బల్ల ఇట్లా కలర్ వేసి పైన సన్ గ్లాస్ సీట్ వేసుకున్నాము. ఇదిగోండి గరాజ్ సర్దుకోవటం అయిపోయింది. ఇక్కడ ట్రాష్ డబ్బాలు, కారు పెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి.